హర హర మహాదేవ శంభో శంకర. తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ కొల్కూరు పొట్టిపల్లి మధ్యలో సదాశివుని టెంపుల్, స్వయంగా వెలిచిన శివుని దేవాలయం. నమస్తే గురుస్వామి.
నమః శివాయ, నమః శివాయ.
ఏం పెయింట్ నడుస్తున్నట్టున్నది?
నడుస్తున్న శంకరయ్య.
ఎన్ని రోజులు అయింది మన శివమాల వేయబట్టి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పటికి 20 సంవత్సరాలకు వస్తున్న శంకర.
20 సంవత్సరాలకు వస్తుందా?
ఆ, 20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి ఆహా, మాల నడుస్తున్నది అనమాట.
పెయింటర్ రైతు. నడుస్తున్న కంటిన్యూ.
ఆహా. అంటే మీ గురుస్వామి వేసి నుంచి?
మా గురుస్వామి నుంచి నేను వేస్తున్నా.
ఆహా, ఏ శివకుమార్ స్వామి?
శివకుమార్ స్వామి.
Okay, okay. మరి ఇప్పుడు ప్రతి సంవత్సరం నువ్వే వేస్తావా పెయింట్?
ప్రతి సంవత్సరం నేనే ఇస్తా.
ఆహా.
సదాశివుని భక్తితో.
సదాశివుని భక్తితోని ప్రతి సంవత్సరం సేవ అయితే నీకు దొరుకుతున్నది.
ఆ సేవ దొరుకుతుంది. నమః శివాయ.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మరి ఎట్లా, అన్ని విధాలుగా అయితే మంచిగా ఉన్నది కదా మనకైతే?
మనకైతే మంచిగా ఉన్న శంకరాయ.
చూడొచ్చు ఫ్రెండ్స్.
నమః శివాయ, నమః
ఇక్కడ సదాశివుని టెంపుల్ దగ్గర స్వయంగా వెలిచిన సదాశివుడు కాబట్టి ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఇక్కడ ఇంకెవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు, తెలియని వాళ్ళు గిట్ట వచ్చి సదాశివుని వచ్చి గుడి వద్దకు వచ్చి దర్శనం చేసుకొని మీకు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
మొక్కొచ్చు.
కాబట్టి ప్రతి ఒక్కరూ రాగలరని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ స్పెషల్గా శివరాత్రికి పూజలు, మళ్ళీ అదేవిధంగా జాతర అయితే అవుతుంది. బసవ జయంతికి బ్రహ్మాండంగా జాతర అవుతుంది. ఇక్కడ గుండం కానీ, గుండంలో స్నానాలు చేసి ఇక్కడ పైకి వచ్చి దేవుని దర్శనం అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ స్పెషల్ ఇంకోటి ఏంటంటే మనకు పెళ్ళిళ్ళు, అదే పుట్టెంటికలు చాలామంది వచ్చి ఇక్కడనే చేసుకుంటారు. ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ప్లేస్. ఇక్కడ మనకు ప్రశాంతత అయితే ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇంకెవరైనా సరే వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
నమః శివాయ. హర హర మహాదేవ
శంభో శంకర.